MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
ఒకరికి 17, మరొకరికి 16, ఇవి ఏజ్. ఒకరు ఇంటర్ పూర్తి చేశారు, మరొకరు 10th. ఇద్దరూ మైనర్లే. ఇద్దరు చేసిన పనికి ఇప్పుడు ఆ ఊరు ఊరంతా షాక్ అయిపోయింది. ఇంతకీ ఆ మైనర్ ఇద్దరు యువతులు ఎందుకు అంత బలవన్మరణానికి పాల్పడాల్సిన పరిస్థితి వచ్చింది? హైదరాబాద్ బాలాపూర్లో జరిగిన ఘోర విషాద ఘటన ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురిచేస్తోంది. ఆ తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నెల్లూరు జిల్లాకు చెందిన వాళ్ళు. వారు ఉదయగిరి మండలంలో ఉండేవాళ్ళు. అయితే బతుకు తెరువు కోసం నెల రోజుల క్రితమే హైదరాబాద్కు వచ్చారు. ఇద్దరు అమ్మాయిలు ఒకే వ్యక్తిని ప్రేమిస్తున్నారు. ఇది తప్పు, మీకు అంత వయసు రాలేదు, ముందు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, ఆ తర్వాత మీ బతుకులు అవే బాగుంటాయి, మంచి వ్యక్తులకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది అంటూ ఆ కన్న తండ్రి నచ్చ చెప్పుతూ వచ్చాడు. ఆ తర్వాత ఆ స్టేజ్ దాటిపోవడంతో ఇద్దరు మందలిస్తూ రావడం వల్ల ఆ బలవన్ మరణానికి పాల్పడినటువంటి ఘటన ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఉలికిపాటుకు గురి చేస్తోంది. ఆ కన్న తల్లి గుండెలు అవిసేలా రోదిస్తోంది. తను కూడా పని చేసేదాన్ని, కానీ ఇద్దరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి నా భర్త పనిని కూడా మానిపించి వీళ్ళిద్దరికీ కాపలాగా నన్ను పెట్టాడు. 20 నిమిషాలు నేను బయట పని చూసుకోవడానికి వచ్చేలోపే ఇంటి కిటికీకి ఉన్నటువంటి రైలింగ్కి ఇద్దరు ఉరివేసుకొని బలవన్ మరణానికి పాల్పడ్డారు అంటూ ఆ తల్లి మీడియా ముందు చెప్తోంది. ఎంత బాధాకరమైన విషయం. ఒక అమ్మాయిని ఇంటర్ వరకు చదివించారు, ఇంకొక అమ్మాయి 10th వరకు వచ్చింది. అయితే ఇద్దరు మైనర్లే. ఇద్దరు అమ్మాయిలు అయినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితి కుటుంబంలో అంత బాగోలేనప్పటికీ కూడా బాగా చదివిస్తే వాళ్ళ బ్రతుకు బాగుంటుంది, మంచి భర్తనిచ్చి మంచి వ్యక్తినిచ్చి పెళ్లి చేసి వాళ్ళని ఒక అయ్య చేతిలో పెట్టాలి, ఒక మంచి అత్తింటికి పంపించాలి అనేది తల్లిదండ్రుల కోరిక. వాళ్ళకి ఆర్థిక స్తోమత లేకపోయినా ఏ కన్న తల్లిదండ్రులైనా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేస్తారు. వాళ్ళు మంచి ఎందుకు చెప్తారు అంటే మన కోసమే అనేది మనం ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ మరి ఆ తండ్రి మందలించినటువంటి విధానమో, లేకపోతే ఆ తల్లిదండ్రులు చెప్తున్న మంచి మాటలు వాళ్ళకి రుచించలేదో, లేకపోతే ఇద్దరు కలిసి ఒకే అబ్బాయిని ప్రేమిస్తున్నారు కాబట్టి, ప్రేమ వలలో ఉన్నారు కాబట్టి, ప్రేమ మాయలో చిక్కుకున్నారు కాబట్టి ఇంకా దానివల్ల వాళ్ళు కళ్ళు తెరుచుకోలేని పరిస్థితి వచ్చిందో లేదో తెలియదు. కానీ అక్కడ ఆ అబ్బాయికి మీరు తనతో సన్నిహితంగా ఉండటం మంచిది కాదు, ఫోన్ కాల్స్, మెసేజ్లు ఇదంతా మంచి పద్ధతి కాదమ్మా, మనం బతుకు తెరువు కోసం మరొక ప్రాంతానికి వచ్చాం, మీరిద్దరూ ముందు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి అని ఆ తండ్రి మందలించడంతో ఒక్కసారిగా ఇద్దరు బలవన్ మరణానికి పాల్పడినటువంటి ఘటన ఇప్పుడు తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. ఈ ఒక్క ఘటన గురించే కాదు, ఈ విషాదకర ఘటన తెలిసిన వెంటనే పోలీసులు అయితే వెంటనే అక్కడికి సంఘటనా స్థలానికి చేరుకొని అసలు ఇద్దరు బలవన్ మరణానికి పాల్పడడానికి కారణాలేంటి, కన్న తల్లిదండ్రులు చెప్తున్న కారణం ఏంటి, ఇద్దరు ప్రేమించినటువంటి ఆ వ్యక్తి ఎవరు, ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడు, ఇద్దరిని ప్రేమించడం ఏంటి, ఆ అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తుంటే ఇంకొక అమ్మాయి కూడా అబ్బాయి మీద మనసు పడుతోందా, ఇవన్నీ కోణాల్లో కూడా పోలీసులు అయితే దర్యాప్తు వేగవంతం చేశారు. అయితే తన తల్లిని అక్కడే పిల్లలిద్దరూ, ఇంకా పిల్లల పరిస్థితి బాగాలేదు, నువ్వు పని కూడా మానేసి పిల్లల్నే కంటికి రెప్పలాగా చూసుకోవాల్సిన బాధ్యత నీది, నేను ఎంతో కొంత బయటకెళ్ళి సంపాదించి మన కుటుంబాన్ని పోషిస్తాను అనేది ఆ తండ్రి చెప్పినటువంటి మాటలు. అయితే ఎంత కంటికి రెప్పలా కాపాడుకున్నా ఏ చిన్న పని మీద ఓ 10 నిమిషాలు పావుగంట అట్లా వెళ్లాల్సి వస్తుంది. అలాంటి సమయాన్ని చూసి ఇద్దరు కూడా అక్క చెల్లి ఇద్దరు 17 సంవత్సరాలు 16 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అమ్మాయిలు, మైనర్లు, వాళ్ళకి ఆత్మహత్య అంటే బలవన్ మరణానికి పాల్పడాలి అనే ఆలోచన ఎలా పుట్టిందో ఎందుకు పుట్టిందో తెలియదు. కానీ ఇద్దరూ కూడా ప్రాణాలు విడిచారు. ఆ కుటుంబంలో తీవ్ర శోకాన్ని మిగిల్చి వెళ్ళారు. ఆ కన్న తల్లిదండ్రులు రోదన ఎలా ఉందంటే, అక్కడెక్కడో మేము వేరే రాష్ట్రం నుంచి బతుకు తెరువు కోసం వచ్చాం, పనులు చేసుకుంటున్నాం, ఇద్దరిని మాకు తోచిన కాడికి ఇద్దరిని చదివించుకుంటూ వచ్చాం, మా కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చాం. కానీ మా కష్టం విలువ నా కూతుర్లకి తెలియలేదు. మా కన్న తల్లిదండ్రులుగా మేము వాళ్ళకి చెప్తున్నటువంటి మంచి వాళ్ళు గ్రహించలేకపోయారు అంటూ ఆ కన్న తల్లిదండ్రులు ఇద్దరూ కూడా రోధిస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేస్తోంది. ఈ విషాదకర ఘటన ఎంతో మందిని కనెక్ట్ చేస్తోంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో యువత బలవన్ మరణాలకు పాల్పడుతున్నటువంటి ఘటనలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. అనుకున్న ర్యాంక్ సాధించలేదనో, మంచి మార్కులు రాలేదనో, లేకపోతే ఈరోజు రాసిన ఎగ్జామ్లో నేను పాస్ అవ్వను, ఎందుకంటే నేను బాగా రాయలేదు కాబట్టి తర్వాత ఎలాగా ఫెయిల్ అవుతాను, మళ్ళీ మా పేరెంట్స్కి తెలిస్తే ఏమైనా అంటారేమో, ఫెయిల్ అవ్వటం అనేది ఇంకా లైఫ్లో ఊహించలేనటువంటి ఘటన, ఇలా ఆలోచన చేసి విద్యార్థి దశలోని స్టూడెంట్స్ చాలామంది సూసైడ్ చేసుకుంటున్నటువంటి ఘటనలు. ఇక ప్రేమ విఫలం కావడం వల్ల కూడా చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ ప్రేమికులు ఇద్దరు సూసైడ్ చేసుకుంటున్న ఘటనలు ఉన్నాయి. లేదంటే అందులో ఒకరు ఏ సూసైడ్ నోట్ రాసుకోవడమో, లేకపోతే ఏదోటి విష పదార్థాలు తీసుకొని తను చాలించాలనుకోవడమో, లేకపోతే హ్యాంగ్ చేసుకొని చనిపోవడమో, రైలు పట్టాల మీదకి వెళ్ళి చనిపోవాలనుకోవటమో, ఇలాంటి ఘటనలు చాలా చూస్తున్నాం. మరి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? మీకు మీరు ఇంకా పూర్తిగా అవగాహన రాలేదు, పూర్తిగా సొసైటీ పైన ఒక నాలెడ్జ్ లేదు, ప్రేమ పెళ్ళి వీటిపైన ఒక నాలెడ్జ్ కూడా లేనటువంటి మీరు స్పాట్ డెసిషన్ తీసుకొని అక్కడికక్కడే మీరు బలవన్ మరణాలకు పాల్పడి ప్రాణాలు తీసుకోవాలనుకుంటున్నారు. మరి మీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకొని మీ మీదే ఎన్నో కలలు కంటున్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా? ఇలాంటి ఘటనలు చాలానే చూస్తున్నాం. ఇక ఇతర అంటే ఆర్థిక పరమైనటువంటి సంబంధాలు కావచ్చు, అక్రమ సంబంధాల వల్ల జరుగుతున్న హత్యలు, ఆత్మహత్యల సంగతి పక్కన పెడితే బల్వన్ మరణాల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే అప్పుల బాధ భరించలేక కుటుంబాలు కూడా బలవన్ మరణాలకు పాల్పడుతున్న ఘటనలు మరింత బాధాకరం. ఇక ఎగ్జామ్స్ అంటే చదువుని స్ట్రెస్గా తీసుకున్నటువంటి పిల్లలు కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు. లేకపోతే హెల్త్ బాగాలేదు, నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, ఈ పరిస్థితిలో ఇక చాలు ఈ జీవితం అనుకొని అర్ధాంతరంగా తమ తనువు చాలిస్తున్నారు, ప్రాణాలు విడుస్తున్నారు. ఈ పరిస్థితిలో కూడా మీరు ఏ పరిస్థితిలో అర్ధాంతరంగా మీ తనువు చాలించినా అది తల్లిదండ్రులకు జీవితాంతం తీరని శోకంగానే మిగులుతుంది. ఆ కడుపు కోత ఎవరు కూడా తీర్చలేనటువంటిది. ఒక్కసారి మీరు ప్రపంచాన్ని చూసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఒక్కసారి అదే ప్రేమతో, అదే ఎమోషన్తో, అదే తల్లిదండ్రుల కష్టాన్ని ఒకసారి మనసు పెట్టి ఆలోచించి చూస్తే మీకోసం వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తున్నారు, మీకోసం ఎన్ని వదులుకుంటున్నారు, మీకోసం ఎన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు అనే విషయాలు కూడా మీకు కూడా తెలుస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు, ఎదుగొచ్చినటువంటి అమ్మాయిలు, ఇద్దరు మైనర్లే కావచ్చు, కానీ 17, 16 సంవత్సరాల పిల్లలంటే దాదాపుగా ఇంకా ఈ అమ్మాయి ఇంటర్ పూర్తయింది, ఒక అమ్మాయి 10th. So ఇంకా హైయర్ స్టడీస్ చదవలేకపోయినా కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి పెళ్లి చేసి ఒక మంచి కుటుంబానికి అప్పజెప్పాలి, వాళ్ళ ఇద్దరు కూడా భవిష్యత్తు బాగుండాలి, ఉన్నంత తమకు ఉన్నటువంటి స్తోమతలోనే ఇద్దరు కన్నబిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి అనుకున్నటువంటి ఆ కన్న తల్లిదండ్రుల కలలు చెరిపేసిపోయారు వీరిద్దరూ అని చెప్పొచ్చు. ఇందులో ఎంత బాధాకరం, ఎక్కడ చెప్పడానికి అంటూ ఏమీ లేదు. ఒకవేళ కుటుంబ బాధ్యతలు భారం మోసిన వాళ్ళు అనుకోండి, వాళ్ళకు ఒక వేరే అవకాశం లేకపోతే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే అది వేరే అనాలిసిస్. కానీ ఇక్కడ శుభ్రంగా చదువు మీద ఫోకస్ చేసుకొని కెరియర్ మీద ఫోకస్ పెట్టాల్సినటువంటి పిల్లలు తల్లిదండ్రులకు చదువు లేకే కూలీ నాలి చేసుకొని మనల్ని పోషిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు కూడా మన ఇద్దరిని ఇంత బాగా చదివిస్తున్నారు కాబట్టి మనం బాగా చదువుకోవాలి, ఒక మంచి జాబ్ కొట్టాలి. ఆ తర్వాత వీళ్ళిద్దరిని మనం ఉన్నంతకాలం పెళ్లి కాకముందు వరకు కూడా అయినా పేరెంట్స్ని బాగా చూసుకోవాలి. పెళ్ళి అయిన తర్వాత కూడా ఇద్దరమే ఇంకా కొడుకులైనా కూతుర్లైనా మనమే కాబట్టి మన పేరెంట్స్ ఇద్దరిని బాగా చూసుకోవాలి. ఈ డిస్కషన్స్ నడవాలి అక్క చెల్లెళ్ళ మధ్య. కానీ ఒక వ్యక్తి కోసం జరిగినటువంటి సంభాషణలు కావచ్చు, ఒక వ్యామోహం కావచ్చు, ఒక ప్రేమ పేరుతో జరిగినటువంటి ఒక మాయ కావచ్చు, అకస్మాత్తుగా తండ్రి చెప్పినటువంటి మాటలు వీళ్ళు సహించలేక బలవన్ మరణానికి పాల్పడినటువంటి దుర్ఘటన ఇప్పుడు బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు అయితే గనక సంఘటన స్థలానికి చేరుకొని ముమ్మరంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఇద్దరు ఎందుకు ప్రేమిస్తున్నారు ఆ వ్యక్తిని, ఇక్కడ హైదరాబాద్కు వచ్చి నెల రోజులే అయినప్పుడు ఇద్దరిని ఎప్పటి నుంచి అసలు రోజుల పరిచయమా, ఎలా పరిచయం ఏర్పడింది, అండ్ తల్లిదండ్రులు మాట వినకపోగా చిన్న పాప అయితే అక్క ఏం చెప్తే అదే చేస్తూ ఉంటుందంట. వాళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళ మధ్య కోఆర్డినేషన్ ఇక్కడ చూడండి.
ఎలాంటి పరిస్థితి, ఇలా కొంత మెచ్యూరిటీ ఈ రోజుల్లో చాలా ఫాస్ట్గా ఉన్నారు పిల్లలు. 10 ఇయర్స్కే కొంత నాలెడ్జ్ వచ్చేస్తుంది, ఏది మంచి ఏది చెడు అనేది కూడా. కాబట్టి పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇంకొక అమ్మాయి కూడా 10th వరకు వచ్చింది కాబట్టి కొంత నాలెడ్జ్ ఉంటుంది. అక్కకు చెప్పినా బాగుండు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ఎవరో ఒక వ్యక్తి కోసం మన ఇద్దరం ఇలా ప్రాణాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్, మనం ఒకవేళ చనిపోతే అమ్మ వాళ్ళ పరిస్థితి ఏంటని చెల్లి అక్కకు చెప్పినా బాగుండు, అక్క చెల్లికి చెప్పినా బాగుండు. కానీ ఇక్కడ ఇద్దరు ఒకే వ్యక్తిని ప్రేమించడం, తండ్రి చెప్పినటువంటి మాటలు సహించలేక జీర్ణించుకోలేక బలవన్మరణానికి పాల్పడటం, ఇద్దరు మైనర్లు ఒకే దుర్ఘటనలో ప్రాణాలు పోగొట్టుకోవటం అనేది ఇప్పుడు తీవ్ర విషాదంగా మారిందని చెప్పొచ్చు. ఆ గ్రామం అంతా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు. అయ్యో చక్కనైన పిల్లలు చక్కగా చదువుకుంటారు అనుకుంటే ఇవేం పనులు, ఇలా ప్రాణాలు విడవటం ఏంటి, ఇలా బలవన్మరణానికి పాల్పడటం ఏంటి అంటూ కూడా కన్నీరు విడుస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.